హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు రొటీన్గా పల్లీల చట్నీ తిని తిని బోర్ కొట్టింది. అందుకే ఇలా ఒక్కసారి ట్రై చేసాం. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. దానికోసం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కట్ చేయలేదు పచ్చిమిరపకాయలు. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో మనం సగం వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. కడాయికి సగం వరకు లేదా తక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మనము చింతపండుని నానబెట్టుకుంటున్నాం. చింతపండు నానబెట్టుకున్న తర్వాత మనం ఎలా తీసుకోవాలో క్వాంటిటీ చెప్తాను. ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్ వరకు అవి సైడ్లో కనిపిస్తున్నాయి కదా పప్పులు, అవి అయితే తీసుకుంటున్నాను. ఇవి పల్లీలు అనేది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లోనే, అసలు ఈ చట్నీ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే నేను ఇలా బజ్జీలు వేపినట్టు వేపించుకుంటున్నాను దీన్నని. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఈ చట్నీని. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ అయిన తర్వాత ఒక సైడ్లోకి ప్లేట్లోకి అయితే సైడ్కి తీసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం మొత్తం తీసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం తక్కువ చేసుకున్నాను, అంటే మొత్తం తీసేసి ఇలా కొంచెమే పెట్టుకున్నాను. దీంట్లో మనం ఇవి పల్లీలు ఉన్న సారీ పల్లీలు అంటాను, బుడ్ దీన్ని నేనైతే మేము పుటానే అంటాము, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. దీని పేరు నాకు అస్సలు రావట్లేదు నోరికి నోటికి. సో ఇందులోనే నేను పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే చెప్తున్నాను, లో ఫ్లేమ్లోనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకోసం ఇంత కష్టపడి చేస్తున్నా కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, మీరు చేసుకోండి. ఇంకా ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళకు కూడా షేర్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ అయిన తర్వాత నాకైతే ఇక్కడ పల్లీలు ఉన్నాయి కదా, అవి చల్లార్చుకుంటున్నాను. ఇవి మొత్తం చల్లార్చుకున్న తర్వాతనే వేసుకోవాలి అన్నమాట. ఇదిగోండి మిరపకాయ నేను ఒకటి చూపిస్తాను చూడండి, ఒకటి చూపిస్తాను. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక్కడైతే నాకు పల్లీలు చల్లార్చినాయి కాబట్టి నేనైతే ఇందులో మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను పల్లీలని. చూస్తున్నారు కదా, ఇలా మనం చేతిలో పట్టుకుంటే చ పట్టుకునే విధానంగా ఉంటుంది, అంటే అంత చల్లగా ఉండాలన్నమాట, వేడిగా అస్సలు ఉండకూడదు. ఇదిగోండి ఒక మిర్చి తీసి చూపిస్తాను చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లోనే అవుతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మేము దాన్ని పప్పులు అంటారంట పక్కన నుంచి అమ్మ అనేది. ఆ పప్పు ఇంకా పచ్చిమిర్చి రెండు కలిపే వేయించు వేయించుకోవాలి. ఇలా కొంచెం చల్లార్చుకున్న తర్వాత దీన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. సో అంతలోపల మనం ఇక్కడ కడాయిలో లో ఫ్లేమ్లోనే టమోటోస్ కూడా వేసేస్తున్నాను. ఆయిల్ అయితే వేయలేదు, ఇంకా ఆయిల్ వేయకముందే ఆనియన్స్ ఇంకా టమోటోస్ రెండు కలిపి వేసేసాను. లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. సో ఇవి అయ్యేంత వరకు నేనైతే మూసి పెట్టేసి ఇప్పుడు ఇంకా ఇది కూడా చల్లగా అయిపోయాయి నాకు.
ఇది కొంచెం అటు ఇటు కలిపి, ఇవి కాదు టమోటోస్ అటు ఇటు కలిపిన తర్వాత నేనైతే ఇక్కడ ప్లేట్ అయితే మూసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు నాకు పచ్చిమిర్చి ఇంకా పప్పు అయితే చల్లార్చిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ ఎలా వేసుకోవాలి అంటే, మనం దీంట్లో మనకు తగినంత సాల్ట్ ఎలా వేసుకోవాలంటే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి అనుకోండి. అప్పుడు మనం మిక్సీ జార్లో ఒక స్పూన్ వేయాలి, ఇక్కడ టమోటోస్లో ఒక స్పూన్ వేయాలి. అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక స్పూన్ వేసాను, ఇంకా టమోటోలో ఒక స్పూన్ అయితే వేసాను. ఇలా వేయడం వల్ల మనకి టమోటోస్ కూడా తొందరగా మగ్గుతాయి, ఇంకా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది మిక్సీకి పట్టుకొని వస్తాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చబక్కగానే వేసుకోవాలి. సేమ్ రోట్లో దంచుకున్నట్టుగానే ఉంటుంది. మా ఇంట్లో ఎవరు నా ఫేవరెట్ ఏంటి అంటే ఈ చట్నీనే. మా వంటల్లో మా డాడీకి ఏమైనా నచ్చేది ఫస్ట్ వంట ఏమైనా ఉందంటే ఈ చట్నీనే అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ మగ్గుతున్నాయి అనమాట టమోటోస్. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమోటోస్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి మనం. అలా వాటర్ మొత్తం వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసి మళ్ళీ కొంచెం మగ్గనివ్వాలి. కలిపి కలిపేసి చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. మనం దీని ఇది దోశల్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రోటీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇందులో నేను చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను. జస్ట్ రసం ఒకటే వేస్తున్నాను, చింతపండుతో సహా వేయట్లేదు. కొంచెమే వేసి మిక్సీకి అయితే పెట్టుకోవాలి. లేదంటే కాసేపు తర్వాత టమోటోస్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి, లేదంటే టమోటోస్ వేసి కూడా పట్టవచ్చు. నేనైతే ఇప్పుడే మిక్సీ పట్టి చూపిస్తాను. మరీ మెత్తగా చేయొద్దండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కస్టర్ది వస్తే చాలన్నమాట మనకి కంటెస్టీలో. చూస్తున్నారు కదా కచ్చబచ్చగా ఇలా చేసుకోవడం వల్ల మనకి సేమ్ రోట్లో దంచుకున్నట్టుగానే ఉంటుంది టేస్ట్. ఇక్కడ టమోటోస్లో కూడా నాకు వాటర్ పూర్తిగా బయటికి అయితే వచ్చేసాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం అటు ఇటు కలిపి కొంచెం హై ఫ్లేమ్లో అనేది పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తే ఇలా అయిపోవాలన్నమాట టమోటోస్, అంత బాగా స్మాష్ చేసేసేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ ప్రాసెసే అనమాట. హై ఫ్లేమ్లో పెడుతున్నాను ఇప్పుడు. అంటే ఇప్పుడు వాటర్ మొత్తం మనం దీంట్లో ఎక్కువ లేకుండా వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోవాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టాను. చాలా బాగుంటుంది టేస్ట్. అస్సలు మా ఇంట్లో ఇది చాలా బాగా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, చిన్నపిల్లలు కూడా తినేస్తారు. కారం అయితే అస్సలు ఉండదు. ఒకవేళ పెద్దవాళ్ళు తినాలి, వాళ్ళు కారం బాగా తింటారు అంటే మీరు మిరపకాయలు బాగా వేసుకోవచ్చు దాంట్లో. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి నేను తగినంతగానే వేసాను.
చూస్తున్నారు కదా, ఇలా వాటర్ మొత్తం అయితే తగ్గిపోయాయి నాకు ఇక్కడ. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఒకటేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకుందాము. ఇది కాలుతుంది కాబట్టి సో నేనైతే ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. మధ్య మధ్యలో వాటర్ అయితే నేను అస్సలు వేయలేదు. ఆ టమోటోస్కి దాంట్లో ఉన్న ఇదికే మనకి ఇలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది చట్నీ. చూస్తున్నారు కదా, సేమ్ రోట్లు దంచినట్టుగానే ఉంది కదా టేస్ట్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా సేమ్ రోట్లో దంచినట్టుగానే ఉంటుంది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.